హత్య చేసినటువంటి హంతకులను వెంటనే పట్టుకొని శిక్షించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు కలెక్టర్ కార్యాలయం ముందు నిర్వహిస్తున్నటువంటి మహాధర్నాకి అధ్యక్షత వహిస్తున్నటువంటి మిత్రుడు శ్రీనివాసరావు గారు, సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి కమల్ జాన్ వెస్లీ గారు, సుదర్శన్ గారు, కమల్ రాజు గారు, వేదికమైనటువంటి పెద్దలు, ఈ ధర్నాకి విచ్చేసినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ అభిమానులు, కార్యకర్తలు అందరికీ కూడా ముందుగా నమస్కారం. సుదర్శన్ గారు ఇప్పుడే చెప్పారు, రామారావు గారి హత్య జరిగి దాదాపు నెల రోజులు కావస్తా ఉంది. ఇంతవరకు హత్య చేసినటువంటి హంతకులను గుర్తించడం కానీ వాళ్ళ మీద చర్యలు చేపట్టడం కానీ ఇప్పటి వరకు జరగలేదంటే ఇది పోలీసు వాళ్ళు రకరకాల కారణాలు చెప్పచ్చు. ఏ కారణం చెప్పినా ఈ హత్యని కనిపెట్టడంలో పోలీసు యంత్రాంగం వైఫల్యం స్పష్టంగా కనపడతా ఉంది. రామారావు గారు 75 సంవత్సరాలు, ఆయన ఎవరికి కూడా హాని తలపెట్టేటువంటి వ్యక్తి కాదు, సౌమ్యుడు కూడా. హత్య జరిగింది. ఖమ్మం జిల్లాలో గతంలో కూడా రాజకీయ హత్యలు అనేకం జరిగినాయి. కాంగ్రెస్ కమ్యూనిస్టుల మధ్య హత్యలు జరిగినాయి, కమ్యూనిస్టులు కమ్యూనిస్టుల మధ్య హత్యలు జరిగినాయి. ఏ హత్య జరిగినా రాజకీయంగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో జరిగినాయి. కానీ రామారావు గారిని కిరాయి హంతకులను తీసుకొచ్చి చంపించారు. పోలీసు వాళ్ళు కూడా చెప్తున్నారు కిరాయి హంతకులు ఎవరు చేపించారు అది? రాజకీయాల్లో, ఖమ్మం జిల్లా రాజకీయాల్లో ఇటువంటి కిరాయి హత్యలు ఎప్పుడూ జరగలేదు. ఇవాళ జరిగిందంటే దీని వెనకున్నటువంటి వ్యక్తుల్ని కఠినంగా శిక్షించాలి. ఇది రామారావు గారితో పోదు. పోలీసు వారు దీని మీద సీరియస్గా వ్యవహరించి హంతకులను ఎవరో గుర్తించి వాళ్ళని శిక్షించకపోతే ఇటువంటి హత్యా రాజకీయాలు, కిరాయి హత్యా రాజకీయాలు ఖమ్మం జిల్లా రాజకీయాల్లో ప్రవేశిస్తే ఇది శాంతి భద్రతల సమస్యగా కూడా తయారయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఎక్కడో కారు అడవుల్లో ఉన్నటువంటి మావోయిస్టులని కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం అధునాతన టెక్నాలజీని ఉపయోగించి వాళ్ళందరినీ కూడా అరెస్టులు చేస్తున్నారు, ఎన్కౌంటర్లు చేస్తున్నారు. కానీ ఖమ్మానికి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పాతర్లపాడు గ్రామంలో జరిగినటువంటి హత్యని ఇవాళ వీళ్ళు కనిపెట్టట్లేదంటే ఇవాళ అక్కడున్న ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి కూడా తేడా లేనట్లుగా కనపడతా ఉంది. ఒకవైపు ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి అధికార పార్టీ ప్రశ్నించే వాళ్ళని వేధిస్తూ ఉంటే దానికి వ్యతిరేకంగా కాంగ్రెస్, కమ్యూనిస్టులు అందరం కలిసి పోరాడుతూ ఉన్నాం. కానీ ఇక్కడ రామారావు గారు ప్రశ్నిస్తే హత్య చేశారా? లేకపోతే రామారావు గారు మీ రాజకీయాల్ని ఒప్పుకోకుండా ఆయన రాజకీయాల్ని చేస్తా ఉంటే అది కంటగిప్పుగా మారి హత్య చేశారా? ఎవరు తేల్చాలి ఇది? 30 రోజులైనా పోలీసు వాళ్ళకి ఈ హత్య కుట్రదారుల్ని ఛేదించేదానికోసం ఎందుకు తాత్సారం చేస్తుండ్రో ఇవాళ ప్రజలకి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. 30 రోజులు అయిపోయింది, మళ్ళీ అయిపోతే మర్చిపోతారులేనటువంటి వ్యవహారంలో ఉన్నారా? ఇది మర్చిపోయేటువంటి ఘటనేనా? ఒక 75 సంవత్సరాల కామ్రేడ్ని, రాష్ట్ర స్థాయి నాయకుడిగా ఎదిగినటువంటి రామారావు గారిని హత్య చేస్తే ఈ హత్యకి కారణాన్ని ఎందుకు మీరు ఇంత తాత్సారం చేస్తున్నారో ఈ ప్రజలకి సమాధానం చెప్పాలి. లేకపోతే పోలీసు వాళ్ళ మీద ప్రజలకు ఉండేటువంటి విశ్వాసం కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది. మేమందరం కూడా ఇది రాజకీయాలకు సంబంధించిన అంశం కాదు. హత్య చేసినటువంటి వాళ్ళని శిక్షించాల్సినటువంటి బాధ్యత పోలీసు యంత్రాంగం మీద ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా అవసరమైతే దీన్ని మీ మీద నిజంగా మీ పాత్ర లేకపోతే దీన్ని హత్యకి కలిగినటువంటి ఎవరు చేశారో కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. అందుకని ఇప్పటికైనా ప్రభుత్వం కానీ పోలీసు యంత్రాంగం కానీ రామారావు గారి హత్యకి సంబంధించి తక్షణమే దీనికి ఎవరు దోషులో వాళ్ళని పట్టుకొని కఠినంగా శిక్షించేదానికోసం చర్యలు తీసుకోవాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ ఈ ధర్నే కాదు, ఒక హంతకుల్ని పట్టుకోవటానికి ధర్నా చేసినటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పటికే అనేక రూపాల్లో ఆందోళన చేసినాం. పోలీసు ఉన్నతాధికారులకు అఖిలపక్షంగా వెళ్ళి వాళ్ళని రిప్రజెంటేషన్ చేసినాం. మేము విచారిస్తున్నాం విచారిస్తున్నాం అని చెప్తున్నారు. ఒక్క అడుగు కూడా ముందుకు పట్టలేదంటే మీరు చేసేటువంటి విచారణ మీద అనుమానాలు కూడా తలెత్తేటువంటి పరిస్థితి వస్తా ఉంది. అందుకని అటువంటి అనుమానాలు పటాపంచలు కావాలంటే రామారావు గారిని ఎవరైతే హత్య చేశారో లేకపోతే ఎవరైతే హత్య చేయించారో ఆ దోషుల్ని పట్టుకొని కఠినంగా శిక్షించాలా, మీ యొక్క దీన్ని నిరూపించుకోవాలని చెప్పేసి జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఈ పోరాటానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ రామారావు గారు హంతకులను పట్టుకునేంత వరకు కూడా జరిగేటువంటి పోరాటానికి మా సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చేందుకు ధన్యవాదాలతో సెలవు తీసుకుంటాం.
భాగం హేమంత గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు మాజీ జెడ్పీ చైర్మన్ లింగాల.